అండి. ఈరోజైతే వినాయక చవితి. చక్కగా మరి కలవ పూలు అయితే పొద్దుటే వెళ్ళి తీసుకొస్తారు. కలవ పూలు అంటే మరి చక్కగా మరి చెరువుల్లోని బోదుల్లోని మరి కాలువల్లో కూడా గొట్టుల పక్కనే ఇడుస్తాయి. కాలువలో తక్కువ కానీ చెరువుల్లో బాగా ఇడుస్తాయి అన్నమాట. మరి మహాలక్ష్మి నివాసం కలవ పువ్వు కానీ తామర పువ్వు కానీ మరి ఇలా చేసి ఇది ఇలా ఉంది కదా, ఇలాగా ఇలాగా ఇలా చేయాలన్నమాట. ఇలా చేసి చక్కగా ఫోటోకి ఇలా పెట్టేమనుకోండి దండలాగా చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా చేయటం చాలా సులువు. ఇది చూపించాలని అనుకున్నాను. ఈరోజైతే అవకాశం బాగానే వచ్చిందండి. వరలక్ష్మి వ్రతాన్ని కూడా మా వారు తీసుకొస్తారు. చక్కగా చూసారా దండ ఎలా అయిందో, ఇదిగో. అలానే ఇంకొకటి ఇదిగో. ఫస్ట్ ఇది ఇలాగా, ఏమి పెద్ద ఇది కాదండి, దీనికి ఇలా ఉంటుంది కాబట్టి ఒక పొర అది తెగిపోదు అనమాట. ఇలా వస్తుంది, అదే దానికి సపోర్ట్గా ఉండిపోద్ది. రింగులు రింగుల్లాగా చూడటానికి బాగుంటుంది. తర్వాత మనం ఫోటో పెట్టడానికి దండలాగా చాలా బాగా ఇది అవుతుంది అనమాట. చూసారా, ఏదైనా తెలిసిన వారు చేసింది గబుక్కుని చేసేస్తారు, తెలియని వారు అబ్బా ఎలా చేశారా అనుకుంటారు. చూసారు కదా, ఇలాగా మనం ఫోటోకి పెట్టడమే. అలా అన్నప్పుడు పాలు వెళ్ళి మా వారు పెడతారన్నమాట. అలా నేను ఇలాగా చేయడం అన్నయ్య తెచ్చిచ్చేవారు అనమాట. మామూలుగా పం పూజలప్పుడే కాకుండా అక్కడ కాలువలో చెరువులు బోధులు ఎక్కువ పుట్టింటి దగ్గర మరి పల్లెటూరు మూల. ఈ ఏం కలవ పూలండి ఎంత ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, ఇంతంత కలవ పూలు ఉండే అప్పుడు. మరి ఇవి కూడా మరి సారం తగ్గిపోయిందని అనుకోవాలి. చక్కగా చూసారా, ఇదిగో ఇదొక దండ, మూడు దండలు ఒక్క నిమిషంలో అయిపోయినాయి చూసారా. ఇకనండి ఇప్పుడు మా వారికి ఇస్తే ఇవి పాల వెలికి కడతారన్నమాట. చూసారు కదా చేసిన దాంట్లో, అంటే నేను ఇలాగే చూపించగలనండి. మరి నేను సెల్లో ఒక సైడ్ మీద పెట్టి అలా చూపిస్తానన్నమాట చక్కగా. చూసారు కదా దండలు అయితే బాగున్నాయా. లక్ష్మీదేవికి పెట్టుకుందాం, మరి వినాయకుడికి కూడా పెట్టుకుందాం. అంతే, పెద్ద తాడెట్టి కట్టవలసిన పని ఏమీ లేదు. చక్కగా అలాగా వేయండి, ఇలాగా ఎదర వచ్చేటట్టు. అది అలా దండలుగా చేశానండి. చక్కగా చూసారా, వినాయకుడికి మంచిగా మా వారు అలా దండలు వేసినట్లుగా పెడుతున్నారన్నమాట. అంతే చక్కగా.